రండి. వస్తున్నాను. సార్ ఒకసారి రాజుగారు పట్టుకుంటారు. అమ్మ ఒకసారి లేకండి అమ్మ, మీరు సైడ్కి.
ఇచ్చేయండి.
గోవిందా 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 గోవిందా
202. మీరెంత అన్నారమ్మా?
167.
167.
గోవిందా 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 గోవిందా.
వెళ్ళదు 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 ముందుకు.
గోవిందా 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 గోవిందా.
శ్రీవెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం లక్ష్మీ వెంకటరమణ గోవింద.
శ్రీమన్నారాయణ శ్రీ వెంకటేశ్వర ఆలయం వద్ద శ్రీ రాజులపాలెం లక్ష్మీపురం కాలనీ ఇలాగా ముడుపు కట్టడం అన్నది. కావున ఇది మూడో నాలుగో వారము. 3 వారాలకి కొంచెం చాలా బాగా మంచి జరుగుతుంది. ఇక్కడ అందరూ బాగా ఎక్కువ జనం బాగా వచ్చుచున్నారు. కాబట్టి నేను కూడా కట్టాను, అదంతా బాగానే జరుగుతుంది. కావున మీ అంతా దయచేసి ఎవరికైనా ఏమైనా సమస్యలు ఉంటే అంతా చూసి చూడండి, ముడుపు కట్టండి, అంతా బాగానే ఉంది. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
ఓం శ్రీమన్నారాయణ. శ్రీ కళ్యాణ వెంకటేశ్వరం దేవాలయము, కూర్మన్పాలెము, వడ్లపూడి, వైజాగ్. ఈ ముడుపుల కార్యక్రమాన్ని నేను యూట్యూబ్ ద్వారా తెలుసుకుని ఇక్కడ భక్తులు కోరికన కోరికలు తిరుగుతున్నాయని తెలిసి వాళ్ళు కట్టుకోవడం చూశాను. కొంతమంది విన్నా, వేరే వాళ్ళు అడిగాను, వాళ్ళు కూడా చెప్పారు, మా ఏదైతే మేము కోరుకున్న కోరికలు నెరవేరినాయి. ఇలాగా 7 శనివారం 8 శనివారంలో ప్రతి వారం వచ్చి 7 ప్రదక్షిణలు చేసి, ఎనిమిదో శనివారం కూడా ప్రదక్షిణ చేసి వడ్డీ వారం కింద స్వామివారి సమర్పించుకొని ముడుపులు స్వామివారి దగ్గర సమర్పించి వాళ్ళు కోరికలు నెరవేర్చుకున్నారు. కొంతమంది చాలా మందికి నెరవేరినాయి అని చెప్పారు చాలా మంది. దాన్ని చూసి నేను కూడా వచ్చి కళ్యాణ వెంకటేశ్వర స్వామి గుడికి వచ్చి స్వామివారిని కమిటీ వారిని కలిసి నేను ముడుపు కట్టుకున్న కోరిక నేను కూడా కోరిక కోరుకున్నాను. ఆ కోరిక కూడా దాని తగ్గట్టు మేము ప్రయత్నం చేసుకున్నాము. ఆ స్వామివారి దయ వల్ల ఆ కోరిక కూడా తీరుతుందని భావిస్తున్నాము.
శ్రీమన్నారాయణ. కళ్యాణ వెంకటేశ్వర స్వామి గుడిలోనండి 7 వారాలు ముడుపు కట్టి అనుకున్న కోరికలు తీరాక 8వ వారము ముడుపు చెల్లించి చేస్తున్నామండి. అన్ని మంచి జరుగుతున్నాయి. గుడి యాజమాన్యం అంతా బాగా చేస్తున్నందుకు వాళ్ళకి కృతజ్ఞతలు వెంకటేశ్వర స్వామికి. శ్రీమన్నారాయణ.
చెప్పండి.
జై శ్రీమన్నారాయణ. ఈ వెంకటేశ్వర స్వామి గుడిలో ముడుపులన్నీ బాగానే కడుతున్నారు అందరూ. అందరి తగ్గట్టుగానే అందరికీ అన్ని కోరికలు నెరవేరుతున్నాయి. మేము కూడా ఆరోగ్యం బాగోకపోతే మేము ముడుపు కట్టాము. ప్రస్తుతానికి ఇప్పుడు ఆరోగ్యం అయితే కొంచెం నిలకడగా ఉంది. అందరూ కట్టవచ్చు. నమ్మకంతో కడితే నమ్మకంగా జరుగుతుంది.
జై శ్రీమన్నారాయణ. మన కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయం కట్టి ఇప్పుడు 25 సంవత్సరాలు పూర్తి చేసుకొని 26వ సంవత్సరంలోకి అడుగు పెట్టింది. గత 24 సంవత్సరాల వరకు కళ్యాణ వెంకటేశ్వర స్వామి అంటే ఏ ఏ కోరికలు కోరుకున్నా, ఏం చేసినా, మనం మొక్కున్న మొక్కులన్నీ తీరి కళ్యాణాలు అవ్వటం, పిల్లలకు ఉద్యోగాలు అవ్వడం ఇంతవరకు జరిగినాయి. అయితే ఈ సంవత్సరం 25 సంవత్సరాలు పూర్తి చేసే సందర్భంగా ఈ ఇయర్ లోని ముడుపులు కూడా ప్రారంభించారు. ముడుపుల వెంకటేశ్వర స్వామి అని కూడా నామకరణం వచ్చింది. ఈ ముడుపుల వల్ల పిల్లలకి ఉద్యోగాలు కానీ, ఆరోగ్య రీత్యా కానీ, ఉద్యోగ రీత్యా, కళ్యాణ రీత్యా, మనకి ఏదైనా ఆపదలు వచ్చినా, మనకి ఏదైనా బాధ వచ్చినా, ఏదైనా సరే కోరిక తీర్చుకోవడానికి ముడుపులు కట్టుకుంటే ఆ ముడుపులు కట్టిన వారికి కోరికలు నెరవేరుతున్నాయి. అదే విధంగా ఇక్కడ ప్రతి నెల జరిగే కార్యక్రమాలు మహోత్సవంగా, మహా అద్భుతంగా జరుగుతున్నాయి. ఏంటంటే అవి నిత్య పారాయణం, నిత్య విష్ణు సహస్రనామ స్తోత్రం, నెక్స్ట్ ప్రతి ఏకాదశికి స్వామివారి కళ్యాణం, ప్రతి పౌర్ణానికి యాగశాలలో యాగం జరుగుతుంది. ఇవన్నీ కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందరూ చాలా మంది భక్తులు వస్తున్నారు. వచ్చి ముడుపులు కట్టిన వాళ్ళు అందరూ సంతోషంగా చెప్తున్నారు, మా కోరికలన్నీ నెరవేరుతున్నాయని. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. ఓం నమో వెంకటేశాయ. కళ్యాణ వెంకటేశ్వర స్వామి అండి, వడ్లపూడిలో లక్ష్మీపురం కాలనీలో ఉంటున్నారు. నేను మొన్న కట్టానండి ముడుపు లక్షవారం. నిజంగా నాకు ఎంతో ఆనందం అనిపించింది. ఒక 3 శనివారాల్లోనే నా అనుకున్న కోరిక నెరవేరింది. నిజంగా ఈ కళ్యాణ వెంకటేశ్వర స్వామి గుడిలో చాలా నిదర్శనం అనేది ఉంది. ఈ కమిటీ సభ్యులు కానీ, అందరూ కానీ, ఆ దేవదేవుడు కానీ అందరూ చాలా అనుగ్రహిస్తున్నారు. ఓం నమో వెంకటేశాయ.
జై శ్రీమన్నారాయణ.
లక్ష్మీపురం కాలనీ కూర్మన్నపాలెం వేంచేసి ఉన్న శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం దినదిన ప్రవర్ధమానమై భక్తులు కోరిన కోరికలు తీర్చే ముడుపుల వెంకటేశ్వర స్వామిగా స్వామి భక్తులందరినీ కూడా అనుగ్రహిస్తూ ఉన్నారు. అటువంటి దివ్యమైనటువంటి ఈ క్షేత్రాన్ని నిర్మించి స్వామికి ఆరాధన ప్రారంభం చేసి 25 సంవత్సరాలు పూర్తయి 26వ సంవత్సరం దగ్గరికి వస్తూ ఉన్నది. అటువంటి విశేషమైనటువంటి తరుణంలో ముడుపు కట్టి 8 శనివారాలు ప్రదక్షిణ చేసి 8వ శనివారం ఆ ముడుపుని స్వామి దగ్గర సమర్పించినటువంటి భక్తులకి మనస్సులో ఉన్నటువంటి కోరికలన్నీ కూడా తీరుతున్నాయని, ఉద్యోగము, వ్యాపారము, వివాహము, సంతానము ఇట్లాంటి కార్యక్రమాలన్నీ కూడా స్వామి అనుగ్రహిస్తూ ఉన్నారని భక్తులందరూ కూడా తెలియజేయడం జరుగుతుంది. ఆ విధంగా ప్రతి శనివారము ప్రస్తుతం 220 మంది వరకు ముడుపులు కట్టి స్వామి దగ్గర ప్రదక్షిణ చేస్తూ ఉన్నారు. అటువంటి దివ్యమైనటువంటి ఆలయాన్ని ప్రతి ఒక్కరూ కూడా సందర్శించి మీ మనస్సులోని కోరికతో స్వామికి ముడుపు కట్టి స్వామివారి దివ్యమైనటువంటి అనుగ్రహాన్ని పొందవలసిందిగా మనవి చేస్తున్నాం. భక్తులందరికీ ఆలయ కమిటీ సభ్యులు అన్ని రకములైనటువంటి ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. అటువంటి విశేషమైనటువంటి స్వామిని దర్శించి భక్తులందరూ కూడా తరించవలసిందిగా మనవి. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.
ఓం నమో వెంకటేశాయ. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు వెంకటేశ్వర స్వామి కొండ మీద వెలిసిన ప్రతి చోట ఉన్నాడు. ఇందుగలడని అందులేదని సందేహం వలదు, ఎందెందు వెతికినా అందెందు గలడు అన్నట్టు మనం చూసే ప్రతి వస్తువులోని వ్యవస్థలోని దేవుడు ఉన్నాడని మేము నమ్ముతున్నాము. కానీ ఇక్కడ ముడుపులు కట్టుకొని చేస్తే మన కోరికలు ఎక్కడున్నా వచ్చి తీరుస్తాడన్న ప్రతీతి. ఇక్కడ వచ్చి 108 ప్రదక్షిణాలు చేయడంలో మా భక్తి ఇంకా పెరుగుతుందన్నది. దేవాలయం అంటే ఒక గుడి కాదు, మన బ్రెయిన్ ని డెవలప్ చేసే ఒక వ్యవస్థ అనేది ఒక హిందూ ధర్మంలోనే ఉంది. అందువల్ల ఇప్పుడు ప్రపంచం మొత్తం మన చుట్టూ తిరుగుతుంది, దేవుని చుట్టే తిరుగుతుంది. కాబట్టి మనము ఈ వ్యవస్థని ఎంత వాడుకోగలిగితే ఈ విద్యార్థులని, వ్యవస్థలో ఉన్న ఆడవాళ్ళని, ఇంటికి ఇల్లాలే దీపం, అది అందరికీ తెలిసిందే. ఆ దీపం మరింత వెలుగునిచ్చి ఇల్లులల్లా గ్రామాలై, గ్రామాలు సిటీలై, సిటీలన్నీ దేశం మొత్తం వెలుగుతో దేవుడి దయ వల్ల మరింత సస్యశ్యామలం అవుతుంది. ఈ సనాతన ధర్మాన్ని ఉద్ధరించడానికి ఇంకొంతమంది వ్యక్తులు శక్తివంతంగా ప్రయత్నిస్తూ మన దేశాన్ని మరింత పరిపక్వతం చేస్తున్నారు. మనంతు సాయంగా మనం దేవుని చుట్టూ ప్రదక్షిణాలు చేసి మన కోరికలు తీర్చుకొని దేశాన్ని సౌభాగ్యం చేయాలన్నదే మా కోరిక. మీరు కూడా రండి, మా అందరికి ఇలా జరిగిందని మేము ప్రగాఢంగా నమ్ముతున్నాము. మంచి సంకల్పంతో మీకు కూడా వినిపించి చేసుకుంటున్నాం. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. ఈ యొక్క కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయం మన లక్ష్మీపురం కాలనీలో నుంచి ఉన్నది. మేము గత 8 సంవత్సరాల నుంచి ఈ యొక్క ఆలయంకి వస్తున్నాం. మన కమిటీ పెద్దలు రీసెంట్గా ఈ యొక్క ముడుపు కార్యక్రమాన్ని తీసుకున్నారు. వారి యొక్క దీంతో మరి స్వామివారి ముడి కట్టడం మన మొదటి వారంలోనే మా యొక్క కోరికను స్వామివారు తీర్చారు. ఇది మనసవాచ నిజంగా చెప్తున్నాం. ఇది మా యొక్క స్వామివారు కదా. సో అందరూ కూడా ఈ యొక్క ఆలయం విచ్చేసి ఈ యొక్క స్వామివారికి ఆశీస్సులు కృపకు పాత్రలు కావాల్సింది మరి కోరుచున్నాం.
జై శ్రీమన్నారాయణ. కళ్యాణ వెంకటేశ్వర స్వామి టెంపుల్లోని నేను ఒక కోరిక అనుకున్నాను. అది ఇప్పుడు నేను నాలుగో వారం చేస్తున్నాను. నాలుగో వారం చేసేసరికి నాకు ఫలితం చూపించింది నాకు. నేను ఇంకా అది మొత్తం 8 వారాలు చేయాలి. 8 వారాలు నాకు నాలుగో వారమే నాకు ఫలితం వచ్చింది. నాకు చాలా సంతోషంగా ఉంది. నాకు కోరిన కోరికలు అన్ని కూడా ఇక్కడ మనకి నెరవేరుతున్నాయి అన్ని కూడాను. నిజంగా నిజరూప దర్శనం లాగా మనకి తిరుపతిలో వెంకటేశ్వర స్వామి ఎలాగ ఉన్నారో ఇక్కడ మనకి అంతే ప్రాబల్యంతో మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. మనకి ఇక్కడ అందరూ వచ్చి మీ యొక్క ఆ దేవుణ్ణి స్మరించుకుంటారని కోరుకుంటున్నాను. ఏమీ అధైర్యపడాల్సిన అవసరం లేదండి. మొత్తం మనం ఏం చేయాలో, ముడుపు ఎలా కట్టాలి, ఏం చేయాలి అన్ని కూడా మనకి ఇక్కడ కమిటీ మెంబర్లు అందరూ సహాయ సహకారాలతోటి పూజలు కానీ ఏవైనా సరే మన ధనుర్మాసంలో కూడా విశేషంగా అలంకరణలు అవి ఎంతో చక్కగా జరిగి మనకి ఎప్పటికప్పుడు కూడా మనకి చూపిస్తూ ఉన్నారండి. ఈ కమిటీ సభ్యులు ప్రతి ఒక్కరు కూడా మనకి ఎలాంటి డౌట్లు ఉన్నా కూడా అన్ని కూడా తీర్స్తూ వాళ్ళు మనకి ప్రోత్సహిస్తూ ఉన్నారండి వాళ్ళు. జై శ్రీమన్నారాయణ.